జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తన దేవుని వాక్యం లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం, మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయం పదహైదో వచనం, మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం, యోహాను సువార్త నాలుగో అధ్యాయం నలభై నాలుగో వచనం, మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం. దేవుని బిడ్డలారా, అపొస్తలుల కార్యం నాలుగో అధ్యాయం పన్నెండు వచనం. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి వచనం. దేవుడైన యేసుక్రీస్తు దేవుడు లోకానికి రక్షకుడు అంటానికి అధ్యాయాలు. కనుక దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము దేవుని వాక్యం ధ్యానం చేస్తున్నారా? భూలోకంలో బతుకున్న మనుషులందరూ కూడా చదవండి, మారు మనసు పొందండి, ప్రభుని యేసుక్రీస్తు రక్షకుడైన దేవుని ఘనపరచండి. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం, మొదటి తిమోతి ఒకటో అధ్యాయం పదహైదో వచనం, మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం, యోహాను సువార్త నాలుగో అధ్యాయము నలభై రెండో వచనం, మొదటి తిమోతి నాలుగో అధ్యాయం పదో వచనం. దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం పన్నెండు వచనం, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు, భూమిని ఆకాశము కలగజేసిన మహాదేవుడు మన రక్షకుడైన యేసు రక్షకుడు అనటానికి కారణం రెఫరెన్స్ అధ్యాయాలు వచనాలు రాయబడి ఉంటున్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు సర్వ మానవులకి రక్షకుడని, సర్వ శరీరాలకు రక్షకుడని, నశించిన దానిని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు వచ్చెనని, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చెనని, నిజముగా అయిన లోకానికి రక్షకుడని, మనుషులందరికీ రక్షకుడని, భూలోకముల మనుషులందరికీ రక్షకుడు యేసుక్రీస్తు దేవుడు, సర్వ మానవులకి రక్షకుడు యేసు ప్రభు దేవుడు, సర్వ సృష్టికి రక్షకుడు ప్రభునేసుక్రీస్తు దేవుడు, సర్వ శరీరాలకి రక్షకుడు ప్రభునేసుక్రీస్తు దేవుడు ఒక్కడే సృష్టిలో. షద్రకు మేషాకు అబేద్నెగోల్ని రక్షించిన దేవుడే యేసుక్రీస్తు దేవుడు.
సింహపు బోనులో దానియేలు రక్షించిన దేవుడే యేసుక్రీస్తు దేవుడు. ఎర్ర సముద్రం రెండు పాలు చేసి ఇజ్రాయేల్ ప్రజల్ని క్షేమంగా ఎర్ర సముద్రం దాటించి రక్షించిన దేవుడే యేసుక్రీస్తు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన రక్షకుడు, రక్షించే దేవుడు. ఎలాంటి మనిషినైనా రక్షిస్తాడు, ఎలాంటి పాపినైనా రక్షిస్తాడు, ఎలాంటి దోషములైనా నుండి వ్యక్తినైనా రక్షిస్తాడు. నక్సలైట్లను రక్షిస్తున్నాడు యేసు ప్రభు, దొంగలు రక్షిస్తున్నాడు యేసు ప్రభు, నరహంతకులు రక్షిస్తున్నాడు యేసు ప్రభు, గుండాలను రక్షిస్తున్నాడు యేసు ప్రభు, మోసగాళ్ళను రక్షిస్తున్నాడు యేసు ప్రభు, వ్యభిచారాలను రక్షిస్తున్నాడు యేసు ప్రభు. ఈ ప్రపంచంలో అనేక స్త్రీలను రక్షిస్తున్నాడు యేసు ప్రభు వారు, అనేక పురుషులను కూడా రక్షిస్తున్నాడు యేసు ప్రభు వారు. ఆయన ఒక్కడే రక్షకుడు. ఏ నామముల రక్షణ లేదు, ఆకాశము కింద కానీ భూమి పైన కానీ యేసుక్రీస్తు నామముల రక్షణ, యేసుక్రీస్తు నామముల పాప క్షమాపణ. మనుష్యులు అనేకమైన నామాలంటే అనేక పేర్లు ఉన్నాయి, అనేక పేర్లు మనుషులకు ఇవ్వబడ్డాయి. కానీ ప్రభుని యేసుక్రీస్తు సృష్టికర్తన దేవునికి ఇవ్వబడిన పేరు యేసుక్రీస్తు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు. గొప్ప దేవుడండి యేసు ప్రభు దేవుడు. ఆయన ఎలాంటి దోషినైనా ఎలాంటి పాపినైనా రక్షించే దేవుడు యేసుక్రీస్తు దేవుడు. భూలోకంలో ఈరోజు బతుకున్న మనుషులని తేలు కాటు నుండి రక్షించాడు, పాము కాటు నుండి రక్షించాడు, దోమ కాటు నుండి రక్షించాడు, కరోనా వైరస్ నుండి రక్షించాడు, తెగుళ్ళ నుండి రక్షిస్తున్నాడు, జ్వరాల నుండి రక్షిస్తున్నాడు, జబ్బుల నుండి రక్షిస్తున్నాడు, అనేకమైన పసిరికల నుండి రక్షిస్తున్నాడు, అనేక షుగర్ నుండి రక్షించాడు, అనేకమైన బీపీ నుండి రక్షిస్తున్నాడు. భూమి మీద అనేక రోగాలు, అనేక వ్యాధులు సంచరం చేస్తున్నాయి. కానీ అనేకులను యేసుక్రీస్తు దేవుడు రక్షిస్తున్నాడు కాబట్టి, ఆయన రక్షకుడు కాబట్టి, ఆయన రక్షించినందుకే మనం ఈరోజు బతికు ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. నా తల్లి గర్భమెందు పుట్టిన మొదలుకొని ఈ రోజు వరకు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నన్ను ఎన్నో ప్రమాదాలు తప్పించి రక్షించాడు, ఎన్నో అపాయాలను తప్పించి రక్షించాడు, ఎన్నో కరువులను తప్పించి రక్షించాడు, కష్టాలను తప్పించి రక్షించాడు, అనేక కొట్లాటల్ని, విద్యాలని, అనేకమైన శోధనని, అనేక శత్రు సైన్యము నుండి యేసుక్రీస్తు దేవుడు నన్ను రక్షించి ఆ రక్షకుడైన యేసుక్రీస్తుని ప్రకటించడానికి ప్రపంచమంతా కూడా తిరుగుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఒకరోజు దేవుని బిడ్డలారా, ఎన్టీ రామారావు గారు ఎనభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు చాలా గొడవలు జరిగాయి. చాలా గొడవలు జరిగితే ముప్పై లాయర్లు, రౌడీలు, గుండాలు కర్నూలు వచ్చారు. ముప్పై లాయర్లకు వచ్చి కత్తులు, కటార్లు, బాంబులు, ఎరుకలు, కొడివేళ్ళు, అనేక పెట్రోల్ బాంబులు తీసుకొని మా మీదకి వచ్చారు. వాళ్ళు ముప్పై లాయర్లను తీసుకొని వస్తే మేము వాళ్ళకి ఎదురుగా కారు వేసుకొని వచ్చాం, జీపీ, బట్ట జీపీ.
ఆ బట్ట జీపులో మా చిన్నాయన సురేంద్ర బాబు ఉన్నాడు, నేనున్నా, మా నాయన ఆమోస్ గారు, మా తల్లి దీవెనమ్మ గారు, మేము నలుగురమే ఆ బట్ట జీపులు ఉన్నాము. బట్ట జీపుని ఆ గుండాలు లేపి ఎత్తేస్తే కింద పడితేనే అందరూ చుట్టుముట్టుకున్నారు. కొడివెండ్లు కత్తులు తీసుకుని మమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికి పెట్రోల్ పోసి కాల్చి బూడిద చేయాలని వచ్చారు. కానీ రక్షకుడైన యేసుక్రీస్తు దేవునికి మా అమ్మ రోడ్డు మీద పడి మోకాల మీద వండి ఆకాశం వైపు రెండు చేతులు పైకెత్తి నా తల్లి దీవెనమ్మ గారు యేసుక్రీస్తు దేవునికి ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది, ప్రభువా, రక్షకుడైన యేసు ప్రభువా, షద్రకు మేషాకు అబేద్నెగోలని అగ్నిలో రక్షించిన దేవుడా, దానియేలు సింహపు రక్షించిన సృష్టికర్తన దేవుడు యేసు ప్రభువా, తండ్రి, ఇజ్రాయేల్ ప్రజల్ని ఎర్ర సముద్రం రెండు పాలు చేసి రక్షించిన దేవుడైన యేసుక్రీస్తు దేవుడా, రక్షకుడా, నన్ను నా కుటుంబాన్ని రక్షిస్తావా ప్రభువా, మేము నీ కొరకు బతుకుతామయ్యా. రక్షకుడా, నన్ను నా కుటుంబాన్ని బతికిస్తే, నా కొడుకుని గాన నువ్వు రక్షించి సజీవుడిగా నిలబెడితే నిన్ని లోకానికంతా రక్షకుడని ప్రకటించడానికి నా కొడుకుని సేవ చేస్తాడయ్యా అని మా అమ్మ ఏడుసు ఏడుసు ప్రార్థన చేస్తుంది. అప్పుడు నాకు మారు మనసు లేదు. నేనేమనుకుంటానంటే, సరేలే, వీళ్ళల్లో వచ్చింది మమ్మల్ని చంపడానికే కదా, ఒక్క నన్ను చంపి నేను చస్తాగాని అప్పటి వరకు చావాలని నేను మనుషులు అనుకుంటున్నా. కానీ అందరూ ఆగిపోయారండి మా అమ్మ ప్రార్థనకి. మా అమ్మ మొరపెడుతుంది, సృష్టికర్తన దేవునికి మొరపెడుతుంటే ప్రార్థనకి ముప్పై లారీల గుండాలు రౌడీలు ఆగిపోయి నిలబడిపోయారు. ఒక్క దెబ్బ కూడా మమ్మల్ని కొట్టలే. యేసుక్రీస్తు దేవుడు ఆ రౌడీలు గుండాల నుండి నన్ను రక్షించాడు, మా నాయన రక్షించాడు, మా అమ్మను దేవునమ్మ రక్షించాడు, మా చిన్నాయన సురేంద్ర బాబుని కూడా రక్షించాడు. యేసుక్రీస్తు దేవునికి మహిమ కలుగును గాక. అలాంటివి చెప్పాలంటే ఎన్నో ప్రమాదాలండి, ఎన్నో అపాయాల నుండి నన్ను యేసుక్రీస్తు దేవుడు రక్షించినాకి ఆయన రక్షకుడనే దేవుడని ప్రపంచానికి ప్రకటిస్తానికి తిరుగుతుండే. రాత్రి వెనక పగలనక యేసుక్రీస్తు దేవుడు రక్షకుడని బోధిస్తూ తిరుగుతున్నా. దేవునికి మహిమ కలుగును. నన్నే కాదు, ఈరోజు బతికున్న స్త్రీలనందరూ కూడా రక్షించింది యేసు ప్రభు. ఈరోజు బతికున్న పురుషులందరూ రక్షించింది యేసు ప్రభు. మీరు రక్షకుడైన యేసుని మీరు మర్చిపోతున్నారు, నేను మర్చిపోవడం లేదు. ఎందుకంటే నేను జ్ఞాపకం చేసుకుంటున్నా, తలపోసుకుంటున్నా. ఈరోజు నేను నా కుటుంబం రక్షించి ఆరోగ్యంగా బతుకున్నామంటే రక్షకుడైన యేసుక్రీస్తు దేవుని కృపనే తప్ప మా బలం కానే కాదు దేవుని. అలాంటివి ఎన్నో కొట్లాటలు, ఎన్నో గొడవలు, ఎన్నో పంచాయతీలు, ఎన్నో బాంబుల దెబ్బల నుండి దేవుడు రక్షించాడు. ఎన్నో యాక్సిడెంట్ల నుండి యేసు ప్రభు దేవుడు నన్ను రక్షించాడు. ఎన్నో తేలుకాటు, దోమకాటు, పాము కాటు నుండి, కరోనా వైరస్ తెగుల నుండి, అనేక జబ్బుల నుండి యేసుక్రీస్తు దేవుడు రక్షకుడైన ప్రభు నన్ను నా కుటుంబాన్ని రక్షించి ఈరోజు సజీవులుగా నిలబెట్టాడు. మేము ఆనందముతో ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. రక్షణ పండుగ చేసామండి నిన్న డిసెంబర్ ఒకటో తారీఖు.
క్రిస్మస్ సెలబ్రేషన్ యేసుక్రీస్తు చర్చి ఖిలాగన్పూర్ మండల్ ఆగారం అనే గ్రామములో ప్రతి సంవత్సరము డిసెంబర్ ఒకటో తారీఖు చేస్తా. ముప్పై సంవత్సరాలైనండి. డిసెంబర్ ఒకటో తారీఖు రక్షణ ఆనంద పండుగ, రక్షణ సంతోషమైన పండుగ. నేను నా కుటుంబం మా సంఘ సభ్యులు ఎంతో యేసయ్య దేవుని ఘనపరుస్తున్నాం, రక్షకుని ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం. యేసుక్రీస్తు దేవుని మహిమపరిచి ఆయన నామాన్ని హెచ్చిస్తున్నాం. యేసుక్రీస్తు రక్షకుడనే దేవుడని అనేకులకి భోజనాలు పెడుతున్నాం, చీరలు పంచుతున్నాం, దేవునికి మహిమ కలిగిన క్యాలెండర్లు పంచుతున్నాం, బైబిల్ పంచుతున్నాం, పాటలు సీట్స్ పంచుతున్నాం, పాటలు బుక్కులు పంచుతున్నాం, రకరకాల ఉచితంగా అండి, ఉచితంగా చేస్తున్నాం దేవుని మహిమపరుస్తానికి. ఈరోజు యేసుక్రీస్తు దేవుడు కానీ రక్షించుకుంటే నేను బతికి ఉండేవాడిని కాదు. యేసుక్రీస్తు దేవుడు రక్షించుకుంటే మా అమ్మ బతికుండేది కాదు. కనుక ఈ భూలోకంలో మనుషులందరూ కూడా యేసు ప్రభు రక్షిస్తున్నాడు కాబట్టి, మరణాపాయంలో రక్షిస్తున్నాడు కాబట్టి, ప్రాణాపాయంలో రక్షిస్తున్నాడు కాబట్టి ఈరోజు భూమి మీద చాలామంది స్త్రీలు బతికున్నారు. ఈరోజు చాలామంది పురుషులు బతికి ఉన్నారు. కానీ రక్షించిన దేవుని మర్చిపోతున్నారు. ప్రార్థించకుండగా, ఆరాధించకుండగా, స్తుతించకుండగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండగా, కృతజ్ఞత కలిగి జీవించకుండగా స్త్రీ పురుషులు మర్చిపోతున్నారండి. ఆకాశం మహాకాశమందున్న దేవుడు, ఆకాశము కింద కాని భూమి పైన ఏ నామముల రక్షణ లేదండి. యేసుక్రీస్తు నామముల రక్షణ, యేసుక్రీస్తు నామముల పాప క్షమాపణ. కనుక ప్రభువైన యేసుక్రీస్తు సర్వలోకానికి రక్షకుడు, సర్వ జనాలకి రక్షకుడు, సర్వ మానవులకి రక్షకుడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే రక్షకుడు, రక్షకుడు, రక్షకుడు అని నేనే సాక్ష్యం. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు చాలామంది సేవకులు మర్చిపోతున్నారు రక్షకుడైన యేసుని. చాలామంది సంఘ పెద్దలు మర్చిపోతున్నారు రక్షకుడైన యేసు ప్రభుని. చాలామంది సంఘస్థులు మర్చిపోతున్నారు రక్షకుడైన యేసుని. సంఘ కాపర్లు తానే పెద్ద మనగానని గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు. రెవరెండ్నని, బిషప్నని, నేను డాక్టర్ అని, ప్రవక్తనని. వీళ్ళు యేసుక్రీస్తు రక్షకుడైన దేవుని పక్కకి పెట్టి యేసుక్రీస్తు దేవుడు కనపడకుండా పాంప్లెట్లు చేస్తున్నారు. యేసుక్రీస్తు దేవుని పేరు తెలకుండా పోస్టర్లు చేస్తున్నారు. యేసుక్రీస్తు దేవుని పేరు తెలకుండా బ్యానర్లు చేస్తున్నారు. యేసుక్రీస్తు దేవుని పేర్లు చర్చికి పెట్టకుండా రకరకాలైన పేర్లు పెడుతున్నారండి. చాలా రకరకాలైన పేరు. నేను మాత్రమే ఒక్కనే యేసుక్రీస్తు చర్చి, యేసుక్రీస్తు చర్చి అని చర్చి పేరు ఆయన పేరు పెట్టానండి. యేసుక్రీస్తు దేవుడు రక్షకుడు గనక బైబిల్ సెలవిస్తుంది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి వచ్చి, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలు పాపము నుండి ఆయన్నే రక్షించును గనక యేసు అని ఆయనకు పేరు పెట్టబడెను. దేవునికి మహిమ కలుగును. తన ప్రజలు, భూలోకంలో ఉన్న మనుషులందరూ కూడా సృష్టికర్తన దేవుని ప్రజలు, సృష్టికర్తన దేవుని మనుషులు కనుక తన ప్రజలు పాపము నుండి రక్షించటానికి యేసు అనే పేరు పెట్టబడింది. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుని ఘనపరచండి. భూలోకంలో బతుకున్న సేవకులందరూ, పాస్టర్లందరూ కూడా మారు మనసు పొందండి. రక్షకుడిని యేసు ప్రభుని నామాన్ని హెచ్చించండి, ఘనపరచండి, మహిమపరచండి. వాళ్ళు డబ్బా కొట్టుకుంటారండి పెద్ద పాస్టర్లు. నాకు ఈ వరం ఉంది, స్వస్థపరిచే వరం ఉంది, నాకు ప్రవచించే వరం ఉంది, నాకు దీవించే వరం ఉంది, నాకు కళాభావం చెప్పే వరం ఉంది, దర్శనాలు చేసే వరం ఉంది అని భూమి మీద చాలామంది నాతోటి పాస్టర్లు అతిశయపడుతున్నారు, గర్వపడుతున్నారు. క్రీస్తుని మహిమపరచండి, క్రీస్తుని మహిమపరచండి. క్రీస్తు ఎంత గొప్ప దేవుడో బోధించండి. క్రీస్తు ఎంత శక్తి కలిగిన దేవుడో బోధించండి. అంతేగాని నీ గొప్పతనం ఏమి చెప్పొద్దండి. భూలోకంలో ఎంత పెద్ద పాస్టర్ అయినా, ఎంత ట్రైనింగ్ చేసినా, ఎంత ధనవంతుడు పాస్టర్ అయినా ఒట్టి మనిషేనండి. ఎంటిక నల్లగా చేయలేడు పాస్టర్లు, తెల్లగా చేయలేడు. ప్రభువని యేసుక్రీస్తు ఏమైనా చేయగలడైనా. శూన్యంలో సృష్టిని కలగజేసిన దేవుడు, ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. కనుక భూలోకంలో పాస్టర్లు వాళ్ళ డబ్బులు చెప్పుకొని వాళ్ళ గొప్పతనం మైకి పెట్టి నేను ఎంత గొప్పనో చెప్పండి అని విశ్వాసుల మూతి ముందర మైకి పెట్టి చెప్పండి నా ప్రార్థన ఎంత గొప్పదో అని చెప్పిస్తున్నారు. తెలివి లేని పాస్టర్లు, బుద్ధి లేని పాస్టర్లు, జ్ఞానం లేని పాస్టర్లు. యేసుక్రీస్తు దేవుడు గురించి చెప్పియండి. నీ గొప్పతనం ఏంది, నీ సేవ ఏంది, నీ బతికేందండి? బహిరంగ సభలు పెట్టి ఈయన ఎట్లాంటి సేవ చేస్తాడు, ఎలాంటి మందిరం కట్టాడు, ఎలాంటి పరిచర్య చేశాడు, ఎలాంటి కారు కొన్నాడు అని ఆయన గురించి సాక్ష్యం చెప్పిస్తున్నారు. చాలా భూలోకంలో బతుకున్న సేవకులు తప్పు చేస్తున్నారు. భూలోకంలో పాస్టర్లందరూ మారు మనసు పొంది మీ డబ్బు కొట్టుకునేది బంద్ చేసి యేసుక్రీస్తు దేవుడు ఎంత గొప్ప దేవుడో చెప్పండి. వాక్యాన్ని ముగిస్తున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువని యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.